Hello friends, welcome to our channel. చీరల prepleating చాలా రోజులైంది కదా మీతో షేర్ చేసుకొని మళ్ళీ వచ్చేసానండి. ఎన్ని చీరల్ని ప్లీటింగ్ చేశాను అన్నది చెప్పాలనుకుంటున్నాను. సరే, ముందుగా అయితే చూడండి, ఈ రెండు చీరల్ని ఎంత చక్కగా ప్లీటింగ్ చేశాను. దానికన్నా ముందుగా వీడియో తీయటానికి మొదలు పెట్టేశాను. చూడండి ఎన్ని చీరల్ని ఇచ్చారో. ఈ చీరల్ని ప్లీటింగ్ చేయాలి అంటే నేనేం చేయాలి, ముందు తేలిగ్గా ఉన్నాయి చేయాలా, కష్టంగా ఉన్నాయి చేయాలా అన్నది మనసులో ఒక ఆలోచన అయితే వస్తుంది కదా. అసలు వాటికన్నిటికన్నా ముందుగా నాకు ముందే కావాలని చెప్పి అడిగిన వాళ్ళు ఉన్నారు. ఆ చీరలే ఈ రెండు చీరల్ని, ఆ పట్టు చీరల్ని నిదానంగా ప్లీటింగ్ చేస్తానండి. ఇప్పుడు ఈ చీరల్ని ప్లీటింగ్ చేయడానికి రెడీ అవుతూ చక్కగా షోల్డర్ ప్లీట్సు, కుచ్చిళ్ళకి పిన్నిసులు పెట్టడానికి రెడీ అవుతున్నాను. టేప్ తీసుకున్నాను, పిన్నిసులు తీసుకున్నాను. ఇదిగో ఇలా 3 పిన్నిసులు మెజర్మెంట్స్తో కొలుసుకున్నాను. ఆ తర్వాత ఒకటి కాదు రెండు కాదు ఎన్ని పిన్నిసులు చూడండి. కానీ చీరను చూస్తే అనిపించింది, అబ్బా తేలిగ్గా చాలా త్వరగా అయిపోతుందిలే అని చెప్పి. ఆ పాప నాకు వచ్చి పార్లర్కి వచ్చి ఐబ్రోస్ చేయించుకొని ఇలా చీరలు ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఆ టైంలో ఇదిగో ఇలా పిన్నీసులు పెడుతున్నప్పుడు తెలిసిందండి కష్టము. పక్క పక్కకి అలా జర్రం జారుతూ ఉంటుందా, మళ్ళీ సరి చేసుకోవటం, మళ్ళీ అలా జారుతూ ఉంటే వీటిని చూస్తూనే అమ్మో ఇంకా ఆ చీరలను చేయాలి, అమ్మో నా వల్ల కాదు ఇప్పుడు అని అనుకుంటూనే, కానీ తప్పదు కదా, తీసుకున్న తర్వాత చెయ్యాలి కదా. ఇంకా కష్టమైనా సరే పిన్నీసులు సెట్ చేసుకొని, ఆ తర్వాత కష్టమంటే పిన్నీసులు సెట్ చేయడానికి కష్టపడలేదండి. ఆ చీరల్ని ఐరన్ చేస్తున్నప్పుడు పక్కకి అలా జర్రం జారుతూ ఉంటే ఆ లైన్ ప్రకారం సరి చేసుకుంటూ ఈ చీరని కొంచెం అంటే కొంచెం ఎక్కువ కష్టపడ్డాను. మొత్తానికి prepleating మమా అనిపించాను. ఏ మాటకా మాట చెప్పుకోవాలండి, నిజంగానే మమా అనిపించేశాను. పర్ఫెక్ట్గా అయితే మంచిగా చేయలేదనే నా మనసుకు అనిపించింది. ఆ తర్వాత ఇదిగో ఈ చీరని, అమ్మ ఆ చీరతో పోలిస్తే ఈ చీర 1000 రెట్లు బెటర్ అండి. చక్కగా నేను చెప్పినట్టు ఈ చీర విన్నది అంతే. చక్కగా అలా ఆ షోల్డర్ ప్లీట్సు, కుచ్చిళ్ళ ప్లీట్సు, ఆ తర్వాత ఐరన్ చేయటం, ఇదిగో ఇట్లా బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి ప్రిపేర్ అవుతూ ఉండంగా ఎవరొచ్చారు చెప్తా. ఆ పక్కన కనిపిస్తున్న పట్టు చీరలన్నీ ఎప్పుడు ప్లీటింగ్ చేస్తాను, ఎప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నది నాకే తెలియదండి. ఇంకొక 2-3 రోజుల టైం అయితే ఉన్నది. ఆ 2-3 రోజుల టైంలో ఎప్పుడైనా సరే అలా ఆ చీరలను ప్లీటింగ్ చేసి ఇలా మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి. ఇదిగో చూసారా, ఆ చీరకి ఈ చీరకి ఎంత తేడా ఉందో. ఆ చీర అయితే మమ అనిపించేసి చీరని ప్లీటింగ్ చేశాను. ఈ చీరని ఇష్టంగా హ్యాపీగా అలా గబగబా ఫోల్డింగ్ చేశాను. ఇదిగో ఇలా కవర్లో సర్దేశాను, మంచిగా రెడీ చేశాను. ఆ పాప రావటమైంది, ఈ చీరల్ని అలా పట్టుకుపోవటం కూడా అయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి అని ఎప్పుడూ చెప్తూ ఉంటానే, ఇదిగో ఈ చీరలు అనుకుంటున్నారా? అమ్మా! ఆ చీరలను అప్పుడే కాదండి, ఇందాక చెప్పాను కదా! ఒక 4 రోజులు ముందుగానే ఇచ్చారు కాబట్టి నిదానంగా చేస్తాను అని చెప్పి. ఈ లోపుగా 2 ఓణీలు, ఓణీ అనండి, చున్నీ అనండి, మీ ఇష్టం. ఈ 2 ఓణీల్ని చున్నీల్ని ఇదిగో ఇలా మళ్ళీ వీళ్ళు కూడా రేపు ఫంక్షన్కి వెళ్ళాలా ఆంటీ, నాకు ఈ కొంచెం ఈ చున్నీల్ని ప్లీట్ చేసి పెట్టివరా ప్లీజ్ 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 అంటే, చూస్తున్నారా అటు ఆ పాపకి ఐబ్రోస్ చేసి వచ్చి అలా ఆ పాపను అలా కూర్చోబెట్టేసి అప్పటికప్పటికి చాలా రోజుల తర్వాత ఇదిగో ఈ ఓణీల్ని ఇలా ప్లేట్ చేయటం. అంటే దేనికి చాలా రోజులు అన్నాను అంటే అప్పటికప్పటికి ఎవరికి చేసి ఇవ్వలేదండి. అప్పుడెప్పుడో ఒకళ్ళకి చేసి ఇచ్చాను. మళ్ళీ ఈ పాపకి ఈ ఓణీల్ని అలా ప్లేటింగ్ చేసి అప్పటికప్పటికి వాళ్ళని అలా కూర్చోబెట్టి ఇదిగో ఇలా ప్లేటింగ్ చేసి ఇచ్చేసేయటం అయితే చేసేసాను. మొత్తానికి 2 ఓణీలు, 2 చున్నీలు. ఈ 2 అంటే ఈ 2 కానీ ఆ 2 కానీ 2 ఒకే దగ్గర దగ్గరగా కొంచెం కష్టము కొంచెం సుఖము అన్నట్టుగా చక్కగా ప్లీటింగ్ చేసేసేయటం. ఆ తర్వాత ఇదిగో ఒకే కవర్లో బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఎందుకంటే వేస్ట్ కదండి. 2 కవర్లు, ఈ కవర్లో ఈ ఒక చున్నీని పెట్టానుకో అది ఎక్కడో ఏ మూలకో వెళ్ళిపోయినట్టుంటుంది. అందుకని ఈ 2 చున్నీల్ని ఒకే కవర్లో పెట్టేసేసి చక్కగా ఆ పాపకి ఇవ్వటానికి ప్రిపేర్ అవుతున్నాను. చాలా రోజుల తర్వాత శారీ ప్రిప్లేటింగ్ వీడియో, చున్నీ వీడియోస్ ఇలా మీతో షేర్ చేసుకోవటం ఆనందంగా ఉంది. వీడియోలు ఉన్నాయండి కానీ కుదరట్లేదు, అప్లోడ్ చేయాలి, చేస్తాను. మంచి మంచి టిప్స్తో అయితే శారీ ప్రీప్లేటింగ్ అయితే చేసేసాను. అదిగోండి ఈ చీరలతో పాటు ఈ చీరలు అన్నట్టు. నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం.